నియోజకవర్గంలో సమస్యలు దెంతలూరు వద్ద మన ప్రభుత్వంలో ప్రారంభించిన సెంట్రల్ యూనివర్సిటీ పనులు నిలిచిపోయినాయి కేంద్రంతో మాట్లాడతాం మళ్ళీ పనులు ప్రారంభించి ఏ విధంగా ముందుకు ముందుకు తీసుకెళ్తాం గార్ల గౌర మండల పరిధిలో తమ్ముడు అన్నా క్యాంటీన్ పెడతాం కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుడత ఎక్కడ కావాలంటే అక్కడ అన్నా క్యాంటీన్లు ఉంటాయి ఇక్కడికి వచ్చినప్పుడు ఉల్లి కళ్ళు ఆర్ అండ్ ఆర్ చెగళ్ళు రిజర్వాయర్లకి నూట అరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారని పనులు ప్రారంభిస్తా అన్నాడు ప్రారంభించారా అని మిమ్మల్ని అడుగుతున్నా అవుతాయని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకేం అవుతాయి ఎన్నికలు వచ్చాయి ఇంకా పోయే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు వచ్చే ముఖ్యమంత్రి చేయాలి మనమే వస్తాం మనమే చేద్దాం సింగనలో అంబేద్కర్ భవనం నిర్మాణం చేస్తానని చెప్పి పది అయింది కట్టాడా తమ్ముడు కడతాడని మీకు నమ్మకం ఉందా మిడి పెన్నర్ మెయింటెనెన్స్ కి మూడు కోట్లు ఇస్తానంట ఇచ్చాడా మూడు కోట్లు గండేకోట సుబ్రయా సుబ్రయాణ్ సాగర్ పుట్లూరు మండలానికి వాటర్ పైప్ లైన్ కోసం రెండు వందల యాభై కోట్లు ఇస్తా అన్నాడు మాటలు కోట్లు దాటాయి చేస్తులు మాత్రం గడప కూడా దాట్ల పది నెలలు అయింది నేను హామీ ఇస్తున్నా ఇవన్నీ చేసి మీ రుణం తీర్చుకుంటాం కోల్డ్ స్టోరేజ్కి రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తానని ఇచ్చాడా అని అడుగుతున్నా ఏది ఇవ్వడు ఇచ్చే పరిస్థితిలో లేడు ఇంకో పక్కన గార్ల దిన్యం సింగనమల్లో లో ముస్లింల కోసం షాదీకరణలు కడితే తొంభై ఐదు పర్సెంట్ పూర్తయిన పనులు ఐదు పర్సెంటే పూర్తి చేయాల ఐదు పర్సెంట్ పూర్తి చేయలేని ముఖ్యమంత్రి ఒక అసమర్థుడు మూడు రాజధానులు కడతాడంటారు కట్టాడా మూడు రాజధానులు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఎవరయ్యా నేను అడుగుతున్నా